వందనము రాజశాల, వందనమితి భరతమోచ వారధి సాంద్ర ఆ ఆ రాజా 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 ఆ రాజా రాజా ఆ రాజా ఆ ఆ
పెట్టుకో
వందనమితి భరతవంశ వారధి సామ్ర రాజా ఆ ఆ ఆ ఆ మహారాజా, బహుదీయ పదములకు పదివేలు వందనములు స్వామి.
ఎస్ఎస్సి బాబా చల్లగా వర్ధిల్లు.
మహాభాగ్య మహారాజా, మరి మాట మాత్రమే మీ సభాసభ్యులను అతి వేగము రమ్మన్నారు.
ఓహో,
మరి సమాచారం
గొప్ప కార్యార్థం ఉంటే రమ్మన్నాను.
పర్యాప్తమా?
మా దాయాదులైన పాండవులు ఇంద్రప్రస్థం నుండి హస్తినావతికి రప్పించాం, జూదం ఆడించాం, ఓడించాం, సర్వం భరించాం.
ఓహో, అవును మరి, అవును అవును
తుదకు వాళ్ళ కలెక్టర్ ద్రౌపదిని మా ఆధీనం పెట్టుకున్నాం.
అవునులే.
కనుక నేడు దినమున నా ఆజ్ఞానుసారముగా నీ వెళ్ళి
నేను వెళ్ళి
ఓరు ప్రతిగామి పాండవులు ఓడినారు.
పాండవులు.
ఓరి ప్రతిగామి పాండవులు ఓడినారు. కేలయా ద్రౌపదిని కరుణయమునా తోడితే కనులు పరిగెత్తిన చూసినాము.
ఓహో
పోయిరాల నాయాజ్ఞ పోయిరా పోరా.
మహారాజా,
నాటి దినమున మయసభలో జరిగిన పరమ ప్రతీకారం తీర్చుకోవాలంటే పాండవులు రప్పించాము, జోదమాడించాము, ఓడించాము, సర్వము గైకొని వారి సరసల బదులు గావించాము.
ఓహో
కనుక నేడు దినమున వాళ్ళ కలత్ర ద్రౌపది నిండి సభలో అవమానపరిస్తే ప్రతీకారం తీరుతున్న పగ. కనుక నా ఆజ్ఞానుసారముగా వెళ్ళి ద్రౌపదిని చిత్రసభ మనం తీసుకురా.
మహారాజా,
కర్ణునికి పరిస్థితిగా దాసిగా పడదాం.
ఆ.
నీ పగ ప్రతీకారం చేయాలంటే ఆ ద్రౌపదిని తీసుకువెళ్ళి నీ పగ ప్రతీకారం చేయాలంటే ఆ పాంచాలను తీసుకువచ్చి పరాగం చేస్తే నీ పగ తీరుతుంది.
బాగా అంతే అవమానపరచలేదు అది అంతే.
అవునా?
వెళ్ళి నా యాజ్ఞ తెలుసుకురా.
ఆహో అమరా
బా
మీరు మీరు మీరు
పని పని వేమూల
అవునా? మాట మాటనా దుర్యోధనటువంటి అమ్మవారికి వంటి ద్రౌపది అమ్మవారిని ఈ సభాస తీసుకోమన్నారు. చిన్న మాత్రమే రారాజు అతను ఒక సేవకు నేను కాబట్టి చిన్న మాత్రమే అమ్మవారి చిన్న పొందాక
పద.
ఇదంటే చదివి
నేను చదువుతాలే, నాకేమో చదువు రాదా? మా ఎవరు చదివి నాకు చదువు.
మాట మాత్రమున చిన్న మాత్రమున అమ్మవారి చిన్న పొందాక
ఒకటో క్లాసులో కూర్చుని
నువ్వే చదవరా.
ఆలస్యం చేయకుండా చిన్న మాత్రం పొందాక. ఆహా, అమ్మవారు జగచ్చాని లోకమాత మహాతల్లి. అటువంటి తల్లిని నేను ఒక అల్ప మానవ తీస్తున్నానంటే మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కోరితిగా నల్లా నన్ను విడువరుగా మాతా మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కోరితిగా నానాదము మరువరుగా కృష్ణ మనసే కోవెలగా మమతలు మల్లెలుగా.
పెన్న ఏడ పెడితివే? పెన్న ఏడ పెట్టినావే? ఇదిగో పెన్న ఏడ పెడితివే?
తీయను రాగం నీ అనుపాదం మన సెరుగని అనుబంధం. తీయను రాగం నీ అనుబంధం మన సెరుగని అనుబంధం. కలకాలం మీరు చూడాలి సరదాలో పొందాలి మనసే కోవెలగా మమతలు మనులలుగా నిన్నే కోరితిగా నా మేనలు మరువంగా కృష్ణ.
ఇదే పుణ్యకాల గడవన కొత్తపల్లి గ్రామస్తులైనటువంటి మరణించినటువంటి గురువయ్య గారు, వాళ్ళ పెద్ద కుమారుడు పెద్దప్ప గారు, చిన్న కుమారుడు శ్రీరాములు, మనవరాలైనటువంటి సుస్మిత, సుప్రజ, కోడలైనటువంటి రెడ్రాని, వీళ్ళందరూ కూడా కలిసి చనిపోయినటువంటి వాళ్ళ మామగారు ఆత్మ దైవ సన్నిధి చేరుకున్నట్టుగా కోడలైనటువంటి రెడ్రాని గారు ఐదు వందల ఒక్క రూపాయి, మనవరాలు సుస్మిత, సుప్రజ, కుమారుడు పెద్దప్ప గారు, శ్రీరాములు గారు, వాళ్ళ అందరూ నలుగురు కూడా కలిసి చనిపోయినటువంటి మన కొత్తపల్లి గ్రామస్తులైనటువంటి శ్రీరాములు గారికి నరక ప్రాప్తి వదిలి స్వర్గ ప్రాప్తం చల్లగా ఉండాలనేసి ఐదు వందల ఒక్క రూపాయి కానుక సమర్చారు. వారికి వారి కుటుంబానికి కూడా యొక్క ద్రౌపది మాత శ్రీకృష్ణ బలరాముడు ఆయన వారి కుటుంబాన్ని చల్లగా చూడాలనేసి మరి మరి ప్రార్థిస్తున్నాం. రెడ్రాని కోడలే చెప్పింది, చెప్పలేదా? కోడలైనటువంటి రెడ్రాని అమ్మగారు, మనవరాలు సుప్రజ, సుస్మిత, సుప్రజ, సుస్మిత, పెద్ద కుమారుడు పెద్దప్ప గారు, శ్రీరాములు గారు మన కొత్తపల్లి గ్రామస్తులైనటువంటి గురవయ్య గారు మరణించారు కాబట్టి వాళ్ళ కొడుకులు ఇద్దరు ఇరువురు, వాళ్ళ కోడలు రెడ్రాని గారు, వాళ్ళ మనవ మనవరాలు ఇద్దరు అందరూ కూడా కలిసి తాతగారు కాతిని కల్పించారు. చుక్కలే చుక్కలేకెక్కినాడు గురవయ్య గారు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. సుక్కలేకెక్కినాడు గురవయ్య గారు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అల్లరి, పొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది. పడి కట్టడానికే స్నేహమున్నది, గొడుగు పెట్టడానికే గొడుగు ఉన్నది. పడి కట్టడానికే స్నేహమున్నది, గొడుగు పెట్టడానికే కొడుకు ఉన్నది. గురవయ్య గారు మహారాజు వయ్యా, గురవయ్య గారు మహారాజు వయ్యా. ఆ తితినా తితినా తితిన తితిన తితినా. ఆహా, పోయినోడు వికరారు ఎవరికెవరు తోడు. పోయినోడు వికరారు ఎవరికెవరు తోడు. ఉన్నవారు పోయినో
భోంచేసినావా?
నీవు తిన్న మన్నేను
భోంచేసినావంటరా?
కనిపించు గతులు కూడా ఆడనది, సావు బతుకులన్నది ఆడుకుంటది, సావులేని దేహమే తోడు ఉంటది. గురవయ్య గారు మహారాజు వయ్యా, గురవయ్య గారు మహారాజు వయ్యా. ఆ దోహరలో దోహర మన గురవయ్య గారికి దోహర.
ఇచ్చేయండి మే, ఏందాడా రసరా ఇచ్చేయండి రా.
అయినా చనిపోయినటువంటి మన కొత్తొట్టుపల్లి గ్రామస్తులైనటువంటి మన గురవయ్య గారికి నరక ప్రాప్తులు స్వర్గ ప్రాప్తులు చల్లగా ఉండాలనేసి మరీ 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 ప్రార్థిస్తున్నాం.
జోలు పెట్టుకోరా నాయన, పట్టుకో జోబులా.
ఆహా.